ఈరోజు స్టోరీ వచ్చేసి గోవర్ధన పూజ. ఈ స్టోరీ ఏంటంటే, ఒకసారి బృందావనంలో అందరూ గో ఇంద్రుడికి పూజ చేయాలి అని అందరు నిర్ణయిస్తారనమాట. ఎందుకు ఇంద్రుడికి పూజ చేయాలని నిర్ణయిస్తారంటే, వర్షం కురిపిస్తూ ఉంటాడు కాబట్టి ఇంద్రుడికి పూజ చేయాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడు కృష్ణుడు వచ్చి ఇంద్రుడికి ఎందుకు పూజ చేయాలి, కానీ మనకి ఇచ్చేవి అన్నీ గోవర్ధన పర్వతము అంటే చెట్ల నుంచి వచ్చే పళ్ళు కానీ, అలాగే కర్రలు కానీ, అలాగే ఏవైనా మనకి నీళ్లు కానీ పర్వతం ఇస్తుంది కదా గోవర్ధన పర్వతం. అలాంటప్పుడు గోవర్ధన పర్వతానికి పూజ చేయాలి, ఇంద్రుడికి ఎందుకు పూజ చేయాలి అని కృష్ణుడు చెప్తారనమాట. అప్పుడు వాళ్ళందరూ గ్రామస్తులందరూ అవును అవును అని అందరూ ఓకే అని ఇంద్రుడికి పూజ చేయకుండా గోవర్ధన పూజ దగ్గరికి వాళ్ళు వండుకున్న ప్రసాదాలన్నీ తీసుకొని పెద్ద పెద్ద తా తాళాలు మేళాలతోటి బండ్లు కట్టుకొని ఎద్దుల బండ్లు ఎద్దుల బండ్లలో ప్రసాదం నింపుకొని గోవర్ధన పర్వతం దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అక్కడ గోవర్ధన పర్వతము చుట్టూ ప్రదక్షిణ చేసి గోవర్ధన పర్వతానికి అర్పిస్తారనమాట ప్రసాదం. అప్పుడు గోవర్ధన పర్వతం దానిని మొత్తం ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. స్వీకరించినాక ఇది ఇంద్రుడు చూస్తాడనమాట. సంవర్ధక అనే మేఘం ఉంటుంది, ఆయన వెళ్ళి ఇంద్రుడికి చెప్తాడు. చెప్పగానే ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. ఎంత ధైర్యం వాళ్ళకి, నాకు పూజ చేయకుండా గోవర్ధన పర్వతానికి పూజ చేస్తారా, వీళ్ళంతా చూస్తాను అని ఇంద్రుడు ఐరావతం మీద వచ్చి సంవర్ధక మేఘాలతోటి పెద్ద పెద్ద ఉరుములు వర్షాలు కురిపిస్తాడనమాట. అప్పుడు గ్రామస్తులందరూ భయపడి కృష్ణ కృష్ణ మమ్మల్ని కాపాడు అని వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్తే కృష్ణుడి దగ్గరికి వెళ్తారు అందరూ. అప్పుడు కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికన ఎడమ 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 వేలు చిటికెన వేలు మీద నిలబడి గోవర్ధన పర్వతాన్ని ఏడు రాత్రులు ఏడు పగుళ్ళు వాళ్ళ ప్రజలందరినీ కాపాడతాడనమాట ఆ వర్షం ఉరుముల బారి నుంచి, ఆ తుఫాన్ నుంచి. అప్పుడు ఇంద్రుడు చాలా వర్షం కురిపిస్తాడు. అంటే ఈ ప్రపంచంలోనే ఆ అంత వర్షాన్ని ఎవ్వరు చూసుండరనమాట. అలాంటి వర్షాన్ని కురిపిస్తాడు. కురిపించి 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 ఇంద్రుడికి ఇంకా అయిపోతుంది అనమాట ఇంద్రుడి పని. అప్పుడు ఇంకా అందరి గ్రామస్తులను కాపాడిన తర్వాత కొంచెం ఒక ఒక రోజు తర్వాత ఇంద్రుడు వస్తాడనమాట. వచ్చి అప్పుడు ఆయనకు అర్థమైపోతుంది ఆయన ఎవరో కాదు సాక్షాత్తు కృష్ణుడే అని. అప్పుడు వచ్చి ఇంద్రుడు ఆయనకి నమస్కరించి క్షమా క్షమాపణ చెప్తాడనమాట కృష్ణునికి. కాబట్టి మనము ఎటువంటి అహంకారం ఉండొద్దనమాట. మనం ఏదైనా పని చేస్తే నేనే చేశాను అని, నేనే గొప్ప అని ఎటువంటి అహంకారం ఉండొద్దు. అన్నీ మనం ఏం చేయము, మనతోటి భగవంతుడు చేపిస్తాడు. మనం ఇదొక్కటి తెలుసుకోవాలి. అన్నీ నేనే చేస్తున్నానని గర్వం మటుకు, అహంకారం మటుకు ఎప్పుడు ఎన్నడూ ఉండకూడదు మనలో. ఈ స్టోరీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. అలాగే మీ పిల్లలకు ఖచ్చితంగా చెప్పండి ఈ స్టోరీస్. పిల్లలకు చెప్పడం వల్ల చాలా ఇష్టపడతారు వాళ్ళు, అలాగే చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. హరే కృష్ణ.